ఇదైతే మనకి తొలిత పడ్డ మనకి ఎన్ని నెలల సూడితో ఉంది.
తొలిత పడ్డ
ఇక్కడికి వచ్చిన వాళ్ళ రైతులు కూడా చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని చెప్తున్నారు.
చెక్ చేసుకోవచ్చండి.
సార్ రేట్ల విషయానికి వస్తే మన దగ్గర
రేట్లు
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ ఖమ్మం జిల్లాలో ఉన్నాము. ఒకసారి అయితే లొకేషన్ వాళ్ళ అడ్రస్ అయితే ఒకసారి అడుగుదాం. సార్ నమస్తే సార్.
మరి ఖమ్మం జిల్లా కల్లూరు మండలం చిన్న కోరుకొండ అండి, తెలంగాణ.
ఓకే సార్, ఇప్పుడు మన దగ్గర ఎన్ని బఫెలోస్ సేల్కున్నాయి సార్?
నా దగ్గర ఐదు సుడిగేదెలు సేల్కున్నాయండి.
ఓకే, ఐదు కూడా సూడి గేదెలు.
ఐదు సుడిగేదెలే అండి.
ఓకే, అందాజా ఎన్ని ఎన్ని మంత్స్ నుంచి ఎన్ని మంత్స్ వరకు ఉంటాయి సార్?
ఐదు సుడిగేదెలు వచ్చేసి ఆరు నుంచి తొమ్మిది నెలల వరకు ఉన్నాయండి.
ఆరు నుంచి తొమ్మిది నెలల సూడి గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి.
అవును అవునండి.
ఓకే, ఫస్ట్ దా సార్ ఇది?
ఫస్ట్ గేదె అండి, Jafrabadi.
ఒక్కసారి చూపించండి సార్, అన్నీ కూడా మీకు Jafrabadi ఒకసారి చూపించండి.
Jafrabadi అండి. Jafrabadi six to seven months మధ్యలో ఉంటుందండి ఇది.
ఓకే, ఇది వచ్చేసి ఆరు నుంచి ఎనిమిది నెలల మధ్యలో ఉంటుంది.
ఉంటుందండి.
ఓకే, పాల కెపాసిటీ సార్ అందాదా?
పాల కెపాసిటీ ట్వంటీ లీటర్స్ అండి, పక్కా twenty litres.
పక్కా. Okay, twenty litres అని చెప్తున్నారు పాల కెపాసిటీ. ఆరు నుంచి ఎనిమిది నెలల సూడితో ఉన్నది ఈ గేదె. చెక్ చేసుకోవచ్చా సార్ రైతులు వచ్చి?
హండ్రెడ్ పర్సెంట్ చెక్ చేసుకోవచ్చు సార్.
ఓకే, ప్రెగ్నెంట్ టెస్ట్ కూడా చేసుకోవచ్చు అండి. ఇక్కడ చేసుకున్న తర్వాతనే మీరైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఆరు నుంచి ఏడు నెలల సూడితో ఉన్నది ప్రెగ్నెంట్ buffalo సేల్కి ఉందండి. జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించింది.
ఈ పాల నరాలు కానీ, దీని స్ట్రక్చర్ కానీ, దీని జాఫరాబాడీలో గిర్ గిర్ బ్రీడ్ అండి, టాప్ క్వాలిటీ బ్రీడ్.
సార్ ఇప్పుడు పాలు ఇస్తుందా ఏమన్నా? పాలు ఏమి ఇవ్వట్లేదు, బంద్ చేసింది.
ఇప్పుడు పాలు ఇవ్వట్లేదు సార్, బంద్ చేసింది.
ఓకే, పాలు అయితే ఇవ్వట్లేదు. ఇది ప్రెగ్నెంట్ buffalo ఫస్ట్ ఇది.
అది ఇది సార్ ఐదు ఫస్ట్ నెంబర్ అండి, టాప్ క్వాలిటీ, జాఫరాలో టాప్ క్వాలిటీ అండి,
మొత్తం అయితే ఐదుగా సార్ ఉన్నది? ఐదు ఐదు గేదెల్లో ఫస్ట్ నెంబర్ ఇది. ప్రజెంట్ అయితే పాలు అయితే ఏమి ఇవ్వట్లేదు. జాఫరాబాద్లో మంచి క్వాలిటీ అని కూడా చెప్పడం జరుగుతుంది.
మంచి క్వాలిటీ.
చూసుకోవచ్చు క్వాలిటీ మనకైతే క్వాలిటీ చూసుకోండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు సార్.
పాల నరాలు కానీ క్వాలిటీ కానీ ఇట్లా నరాలు ఉబ్బి ఉంటాయండి.
ఓకే సార్, ఇప్పుడు వీటికి దానా ఏమి వేస్తారు సార్? ఇప్పుడు ప్రెగ్నెంట్ బఫెలోస్కి
ఇప్పుడు వీటికి దానాకి వచ్చేసి కొద్దిగా తక్కువ క్వాంటిటీ ఇస్తున్నామండి.
తక్కువ వేస్తారు ప్రెగ్నెంట్.
పచ్చక్క గోధుమ పొట్టు మినపొట్టు వేస్తున్నాం.
ఓకే, అంటే అందాజ ఎన్ని కేజీలు వేస్తారు సార్? ఇప్పుడు హెవీ సైజ్ ఉంది కదా,
కొంచెం అసలు అయితే మ్యాక్సిమం అయితే దీనికి ఐదు ఐదు కిలోలు వేయాలండి, ఆరు ఆరు ఏడు ఏడు దాకా వేయాలి.
వేయాలి. ఓకే,
కాకపోతే ఉదయం మూడు రెండు మూడు మూడు నాలుగు కిలోలు, రెండు మూడు కిలోలు, సాయంత్రం రెండు మూడు కిలోలు వేస్తున్నాం తగ్గించి.
వేస్తున్నారు. ఓకే ఓకే సార్, చూసుకోవచ్చు.
అది అది
మనకైతే ఐదైతే ప్రెగ్నెంట్ బఫెలోస్ అయితే అమ్మకానుకున్నా. ఇదైతే ఫస్ట్ నెంబర్ ఇది జాఫరాబాద్ బ్రీడ్ అని చెప్తున్నారు మనకి ఇక్కడ. చూసుకోండి, పాల కెపాసిటీ అయితే ఆల్మోస్ట్ ఇరవై లీటర్ల వరకు అని కూడా చెప్పడం జరుగుతుంది.
ఇది murra అండి, ప్యూర్ murra.
ఓకే సార్, ఇది second buffalo sir.
Second buffalo అండి, ప్యూర్ murra.
Okay, రెండో నెంబర్ గేదె ఇది, murra బ్రీడ్కి సంబంధించింది సార్. ఇది ఎన్నో అయితే ఉంటుంది సార్ అందాజా?
అవును, ఇది ఇంతే మూడు అండి, ఇంతే మూడు అయితే ఇది కూడా.
ఇది మూడో ఈత. ఓకే, థర్డ్ లాక్టేషన్ buffalo ఇది. పాల కెపాసిటీ సార్ అందాజా?
పాల కెపాసిటీ వచ్చేసి సిక్స్టీన్ లీటర్స్ అండి.
Sixteen litres. Okay, పదహారు లీటర్ల పాల కెపాసిటీ అని చెప్తున్నారు. మూడో ఈత డెలివరీ అయితే ఎన్ని నెలల సుడుతుంది సార్ ఇది?
ఇది ఏడు నెలల సుడితో ఉందండి.
ఏడు నెలల సుడుతుంది. ఓకే, సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్తో ఉన్న murra బ్రీడ్కి సంబంధించిన గేదె అయితే సేల్కి ఉందండి. ఇక్కడ చూసుకోవచ్చు. మనం ప్రజెంట్ అయితే ఖమ్మం జిల్లా కల్లూరులో ఉన్నామండి.
అవునా?
క్వాలిటీ చూసుకోండి సార్. దీనికి అంటే ఇప్పుడు రెండు మూడో అయితే డెలివరీ అయితే ఓకే, మూడో అయితే ఓకే.
అవునండి, ఇప్పుడు ఇంతే మూడో అవుతుందండి.
క్వాలిటీ అయితే చాలా బాగుంది, హెవీ సైజ్ ఉంది.
అవునవును.
సరే, ఇదైతే డెలివరీ అయితే మూడో అయితే అని చెప్తున్నారు.
ఇది మంచి మంచి బెస్ట్ బ్రీడ్ గేదండి.
ఇప్పుడు పాలు ఏమైనా ఇస్తుందో సార్? ఇది కూడా అవు, క్వాలిటీ బాగుంది. ఇప్పుడైతే ఎంత ఆపేసిందా?
ఇప్పుడు పాలు అయితే ఆపేసింది సార్, ఏడో నెలలు ఉందండి, పక్కా ఏడో నెలలు ఉంది.
పక్క ఏడు నెలలు చెక్ చేసుకోవచ్చు.
ఎవరు కస్టమర్స్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, చెక్ చేసుకొని తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది.
చెక్ చేసుకొని తీసుకోవచ్చు, అభ్యంతరం లేదండి.
వీటి కొమ్ములు అయితే ఏంది, సైజ్ అయితే ఏంది, హెడ్ అయితే ఏంది, మనకి చర్మం అయితే ఏంది, చాలా చాలా బాగుంది.
కొమ్ములు కానీ దాని స్ట్రక్చర్ కానీ బాడీ స్ట్రక్చర్ కానీ చర్మం కూడా స్కిన్ కూడా పల్చటి స్కిన్.
స్కిన్ పల్చ పల్చర్ స్కిన్. ఓకే, పాలైతే ఇప్పుడు అయితే ఇయ్యట్లేదు అంతే కదా?
పాలు అయితే ఇవ్వట్లేదు సార్.
ఇయ్యట్లేదు, పాలైతే ఇయ్యట్లే.
ఇది సెవెంత్ మంత్కి వచ్చేసింది సార్.
క్వాలిటీ ఏడు నెలలు, ఓకే ఏడు నెలలు ఉంది. క్వాలిటీ అయితే బాగుంది సార్. దీనికి కూడా సేమ్ అంతే, ఒక రెండు కేజీలు ఇస్తున్నారు సార్. దానా ఎట్లా రోజు మీద వచ్చేసి
దీనికి కూడా మేము ఇప్పుడు సూడి కాబట్టి తక్కువ వేస్తున్నాం అండి.
తక్కువ వేస్తున్నారు. ఓకే,
అంటే అన్నిటిని మెయింటైన్ చేయాలి కాబట్టి కొద్దిగా ఎస్టాబ్లిష్ ఫైనాన్షియల్గా కూడా కొద్దిగా అదే
తక్కువ. ఓకే, చూసుకోవచ్చు, మనకి బాగుంది సైజు,
క్వాలిటీ గేదె సార్.
Quality buffalo. Present అయితే మీరు ఇక్కడ పిండిందేనా?
సిక్స్టీన్ లీటర్స్ పిండిందేనండి ఇది.
ఓకే ఓకే, చూసుకోండి.
పిండిన గేదె ఇది.
ఇప్పుడైతే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కూడా నేరుగా వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
మంచి నిలబడు స్ట్రైట్గా, స్ట్రైట్గా నిలబడు.
సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్తో ఉన్న buffalo అండి ఇది.
అదే
చూసుకోండి క్వాలిటీ, పదహారు లీటర్ల పాల కెపాసిటీ అని చెప్తున్నారు. తీసుకెళ్ళండి సార్. డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ అంతేగా?
డెలివరీ అయితే థర్డ్ ల్యాక్స్.
డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ అండి ఇది. buffalo చూసుకోవచ్చు, హైట్ కానీ సైజు కానీ, సైజు చాలా బాగుంది. ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు, థర్డ్ నెంబర్ ఇది, మూడో నెంబర్ గేదె ఇది.
Jafrabadi నీలిరావి అండి ఇది, మంచి టాప్ క్వాలిటీ బ్రీడు.
ఓకే ఓకే
అది ఫోర్టీన్ లీటర్స్ milk అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుందండి.
ఓకే, ఎన్ని నెలలు చూడుతాం సార్ ప్రజెంట్ ఇది?
ఇప్పుడు ఒక నెలలో ఇన్ నెలలో ఇనిపోద్ది సార్ ఇది.
ఒక నెలలో అయితే డెలివరీ అయ్యే గేదె ఇది.
ఒక నెలలో ఇనిపోద్దండి.
పాల కెపాసిటీ అయితే ఎంత సార్ ఇది?
పద్నాలుగు సార్.
పద్నాలుగు లీటర్ల పాల పాల కెపాసిటీ గల గేదె. ఎన్ని నెలలు చూడుతాం సార్ ప్రజెంట్? ఇప్పుడైతే ఒక మంత్ అయితే డెలివరీ అయిపోతుంది.
ఇప్పుడు ఇది తొమ్మిది తొమ్మిది అండి.
ఓకే, ఒక నెల అయితే డెలివరీ అయిపోతుంది ఇది.
నెలలోపే డెలివరీ అవుతుందండి.
ఓకే, చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి క్వాలిటీ గల బఫెలోస్. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసుకోవచ్చు.
పొదుగు కూడా చేస్తుందండి.
పొద్దు కూడా చేస్తుంది ఇప్పుడే, ఇంకొక వన్ మంత్లో
ఇది గేదెల్లో కూడా తిరుగుతుందండి. షెడ్లో కాకుండా మన గేదెల్లో కూడా వెళ్ళిపోయి తిరిగి వచ్చి పాలు పాలు ఇస్తుంది.
తిరిగి వస్తుంది.
అలాంటి అలవాటు ఉంది దీనికి.
ఓకే, బయట కూడా మనకి బేస్ వేస్తుంది. ఓకే ఓకే, బయట కూడా తిరుగుతుంది అది.
మేస్తుంది,
మీరు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు చేనులో మేసే గేదెలతో పాటు కూడా వెళ్తుందని కూడా చెప్ చెప్తున్నారు ఇక్కడ.
వెళ్తుంది హండ్రెడ్ పర్సెంట్.
జాఫరాబాద్ నీలిరావి బ్రీడ్కి సంబంధించింది. ఎన్నో ఈత ఉంటుంది సార్ అందాది ఇది?
ఇది మూడో ఈత అండి.
మూడో ఈత. డెలివరీ అయితే మూడో ఈత.
అవునండి.
ఓకే, డెలివరీ అయితే ఇది మూడో ఈత సుడి గేదె, ఇది మూడో నెంబర్ గేదె. సార్ అన్ని ఐదిట్లో కూడా మనకి ఎన్ని ఏ బ్రీడ్కి సంబంధించినవి ఐదు గేదెల్లో?
ఐదు గేదెల్లో వచ్చేసి రెండు జాఫరాబాడీ ఉన్నాయండి, మూడు murra ఉన్నాయండి.
ఓకే, మూడు murra ఉన్నాయి. ఓకే, రెండు జాఫరాబాది, మూడు అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే.
అవునండి, murra.
చూసుకోవచ్చు. ఇదైతే మూడో అయితే డెలివరీ అయితే ఇంకో వన్ మంత్లో డెలివరీ అవుతుందని చెప్తున్నారు. గేదె వచ్చేసి చూసుకోవచ్చు. ఇంకొక గేదెని అయితే తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం. సార్ ఇది ఫోర్త్ నెంబర్ కదా?
ఇది ఇది murra పడ్డండి, Fourth number.
murra. Okay, ఎన్ని నెలలు చూడుతుంది సార్ ఇది?
అయితే ఇది ఏడు నెలల సుడితో ఉంది సార్.
ఏడు నెలలు చూడుతుంది. పడ్డానే కానీ ఏ seventh month first first lactation తొలిత గేదె.
ఈ పడ్డ first lactation పడ్డాను, తొలిత పడ్డ.
ఇదైతే మనకి తొలిత పడ్డా మనకి ఏడు నెలల చూడుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళ రైతులు కూడా చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని చెప్తున్నారు.
చెక్ చేసుకోవచ్చండి.
సార్ డాక్టర్స్ ఇక్కడ ఉంటారా? వాళ్ళు తెచ్చుకున్న ఇబ్బంది ఏం లేదా?
వాళ్ళు తెచ్చుకున్నా పర్వాలేదు సార్, మమ్మల్ని డాక్టర్ పిలిపిమన్నా పిలిపిస్తాం.
పిలిపిస్తారు. ఓకే, ఇక్కడ
ఒకవేళ మన డాక్టర్ మీద వాళ్ళకి నమ్మకం లేదనుకోండి, మనమే పిలిపిస్తాం.
పిలిపిస్తారు. ఓకే, చూసుకోవచ్చు. ఇదైతే తొలిత పడ్డా అండి, సేల్కి ఉంది. ఏడు నెలల సుడితో ఉంది. చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. అండ్ చిన్న రింగ్ ఉంది. ఫస్ట్ లాక్టేషన్ సార్ అందాదా డెలివరీ అయితే ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది సార్ అందాదా? ఇది
అందాజా అంటే నేను చెప్పలేను సార్ మళ్ళీ, ఎందుకంటే వీడియోలో చెప్పి మనం ఫెయిల్ కాకూడదు.
చెప్పలేను. First lactation. Okay, first lactation కాబట్టి మీకు కూడా ఓకే ఓకే చెప్పలేరు.
ఫస్ట్ లాక్టేషను ఇన్ని ఇస్తానైతే నేను చెప్పలేను.
ఓకే, ఇదైతే మనకి ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి చూసుకోవచ్చు.
దాని తల్లి అయితే ఫిఫ్టీన్ సిక్స్టీన్ కెపాసిటీ అనండి. మరి ఇది ఎంత ఇస్తుందో ఏమో మరి.
ఓకే, ఏమో ఓకే ఓకే ఇదైతే మనకి ఏ నెల సూడితో ఉందండి. మీకు ఎవరికైనా కావాలను చూసుకోవచ్చు.
ఏడు నెలల సూట్ కన్ఫర్మ్.
ఇక్కడ అయితే తొలిత పడ్డా అండి. ఇది సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్తో ఉంది. murra బ్రీడ్కి సంబంధించిన పడ్డా అని చెప్తున్నారు మనకి ఇక్కడ. ఇదైతే సేల్కున్నాయండి. మొత్తం అయితే ఐదు ఉన్నాయి. మూడైతే murra బ్రీడ్కి సంబంధించింది, రెండైతే జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ప్రెగ్నెంట్ buffalo సేల్కున్నాయి. ఇక్కడ కల్లూరు దగ్గర ఉన్నామండి మనం ప్రజెంట్ అయితే, ఖమ్మం జిల్లా, తెలంగాణ. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. చూసుకోవచ్చు. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ అడుగుదాం. ఐదో నెంబర్ సార్, ఇది ఫిఫ్త్ నెంబర్ కదా? fifth number buffalo ఇది murra బ్రీడ్ సార్?
Fifth number అండి, murra గేదె.
ఇది murra బ్రీడ్కి సంబంధించిన గేదె. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. నేరుగా రావచ్చు అండి ఇక్కడికి కూడా. మీరు కల్లూరు దగ్గరికి వస్తే వాళ్ళైతే లొకేషన్ కూడా పంపిస్తారు. పాల కెపాసిటీ సార్ అందాదా డెలివరీ అయితే పద్నాలుగు లీటర్లు.
పాల కెపాసిటీ అయితే పద్నాలుగు లీటర్లు అండి.
ఎన్ని రోజులు టైం ఉంది సార్ ఇంకా ఇది?
ఇది ఎనిమిది నెలలు అండి, ఎనిమిది నెలలు దాటి ఉండొచ్చు.
ఏ eight months. Okay, eight months pregnant, eight eight months కూడా దాటిందని కూడా చెప్తున్నారు. ఎయిట్ మంత్ ఎనిమిది నెలల పైనే.
ఇంతకుముందు ఫిఫ్టీన్ దాకా ఇచ్చిందండి, మనం ఫోర్టీన్ అయితే పెట్టుకోవచ్చు కన్ఫామ్గా.
ఓకే ఓకే పద్నాలుగు లీటర్ల కెపాసిటీ అని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. క్వాలిటీ చూసుకోండి. ఇప్పుడైతే మనకి మీకు ఇక్కడ కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ డైరెక్ట్ నేరుగా అయితే చెక్ చేసుకోవచ్చు అండి. సూడి పరీక్ష కూడా చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది.
సుడిపరీక్ష చేసుకోవచ్చు.
ఐదో నెంబర్ సూడి గేదె ఇది. మొత్తం కూడా ఐదు గే ఐదు సూడి గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ఖమ్మం జిల్లాలో ఉన్నాం ప్రజెంట్ అయితే. చూసుకోవచ్చు. ఇది కూడా చూసుకోవచ్చు. మనకైతే ఐదు అయితే ప్రెగ్నెంట్ బఫెలోస్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. సార్ రేట్ల విషయానికి వస్తే మన దగ్గర
రేట్లు ఇక రైతుల ఇంట్రెస్ట్ని బట్టి మేము చెప్తామండి.
ఓకే రేట్ల క్వాలిటీని బట్టి, ఓకే గేదెని బట్టి రేట్లు ఉన్నాయి.
క్వాలిటీని బట్టి, రేటుని బట్టి, గేదెని బట్టి, క్వాలిటీని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు ఉంటాయి.
ఇప్పుడు ఐదు ఐదు సూడి గేదెలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు. ఓకే సార్, ఒకసారి మీ కాంటాక్ట్ నెంబరు, మీ అడ్రస్ ఒకసారి పూర్తిగా చెప్పరా?
మా పేరు శ్రీనివాసరావు అండి, ఖమ్మం జిల్లా కల్లూరు మండలం చిన్నకోరుకుండ అండి, Telangana state. Nine seven zero five seven eight five eight one eight nine double four zero four zero nine double four seven.
Okay, ఈ నెంబర్కి కాల్ చేస్తే మీరు ఎనీ టైం కూడా.
ఈ నెంబర్ కాల్ చేస్తే వీడియో కాల్ అయినా చూపిస్తాం, వీడియోస్ అయినా పెడతాము, వచ్చి చెక్ చేసుకోవచ్చు. రైతులు ఎలా అవైలబిలిటీ ఉంటే అలాగా.
Okay okay sir, thank you sir, thank you.
అదే. Thank you అండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.